హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంతో హెల్దీ అయిన శనగల అటుకుల పులిహోర చేసుకుందాం రండి. దానికోసం నేను 2 కప్పుల అటుకులు తీసుకున్నాను. దానికి 1 కప్ మనం శనగలు తీసుకొని దాన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. మనం తీసుకున్న 2 కప్స్ అటుకుల్ని మనం వాటర్ వేసుకుని దాన్ని నానబెట్టుకోవాలి. మనకి తక్కువ వాటరే పడుతుంది. ఈ విధంగా ఒక 2 మినిట్స్ నానబెట్టుకోండి, అలా వదిలేసేయండి. దాన్ని మొత్తం మనం వేసిన వాటర్ని అటుకులు అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనకి దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు ఫ్రెండ్స్, తక్కువ ఆయిల్తోనే చాలా హెల్తీగా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక 2 స్పూన్ల గుళ్ళు వేసుకొని మనం ఆల్రెడీ నానబెట్టుకున్న అటుకులు చూసారా, అబ్జర్వ్ అయ్యింది కదా, వాటర్ అబ్జర్వ్ చేసుకుంది కదా. దీన్ని లైట్గా ప్రెస్ చేస్తూ మొత్తం అటుకులన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. మనకి మనం వేసిన పచ్చెనపప్పు గుళ్ళలోనే ఒక హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోనే ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు కూడా బాగా మొత్తం పోపు అంతా ఫ్రై అయిన దాంట్లో కొంచెం జీలకర్ర, 2 ఎండు మిరపకాయలు, ఒక 3 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం పోపు అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకొని ఉంచుకున్న శనగలు కూడా వేసుకోండి. చాలా హెల్దీ ఫ్రెండ్స్, పిల్లలకి పెడితే మంచి హెల్దీగా ఉంటారు ఇలాంటి ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోనే మనం చేసుకున్న పులిహోర తగ్గ సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకుని మనం మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోని ఆల్రెడీ మనం అటుకుల్ని వాటర్ నుంచి ఫ్రెష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అటుకులు కూడా వేసుకొని శుభ్రంగా మనం వేసుకున్న పోపుకి పట్టేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నేను మొత్తం కూడా ఈ విధంగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫైనల్గా దీన్ని ఒక 2 మినిట్స్ చల్లారనిద్దాము. ఇది చల్లారిన తర్వాత దాంట్లో మనకి లెమన్ని పిండుకో, ఎందుకంటే ఫ్రెండ్స్ దీన్ని మనం లెమన్తో చేసుకోవచ్చు, చింతపండుతో కూడా చేసుకోవచ్చు. నేను లెమన్తో ముందు ట్రై చేస్తున్నాను, తర్వాత చింతపండుతో చేసింది ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్, కంపల్సరీ పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా మొత్తం కూడా మనం కలుపుకుంటే మనకి ఎంతో కమ్మని నిమ్మకాయ అటుకుల శనగల పులిహోర రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా హెల్దీ కదా. ఇందులో మనం వేసినవన్నీ కూడా హెల్దీనే. శనగలు అలాగే మనం అటుకులతో చేసుకున్నాం. ఈ హెల్దీ ఫుడ్ని పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ విధంగా చేశాను. నేను టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? వావ్ ఫ్రెండ్స్, సూపర్ పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. నాలాగే మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, please support me. Bye friends.